మిరప తోటలో మనము చేయాల్సినటువంటి రెండవ డోస్ గురించి తెలుసుకుందాము. మొదటి వీడియో కనుక నారుమడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ప్రధాన పొలంలో నాటిన తర్వాత ఎంతో కొంత ఒత్తిడికి లోనవుతుందని చెప్పడం జరిగింది.
మొక్క చూసినట్లయితే.
దాని తర్వాత ఎలాంటి మందులు పిచికారీ చేయాలో తెలుసుకున్నాము. సో మనకి ఇప్పుడు మిరప తోటలో రెండవ డోసు చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు మొదటి డోసు తర్వాత వేరు వ్యవస్థ, మొక్క నాటిన తర్వాత వేరు వ్యవస్థ భూమిలోకి పెరగాలి, తర్వాత ఇక్కడ స్టెమ్ కూడా స్ట్రాంగ్ అవ్వాలి. ఇలా స్టెమ్ స్ట్రాంగ్ అవుతూ వేరు వ్యవస్థ వృద్ధి చెందాలి అంటే స్ప్రే చేయాల్సిన మందుల గురించి తెలుసుకుందాము. మనము పిఐ కంపెనీ వారి బయోవిటా కానీ, లేదంటే సింజెంటా వారి ఇసాబియన్ కానీ, అదమా కంపెనీ వారి ఫ్లెజ్ కానీ, లేదా ఎరీస్ ఎరీస్ కంపెనీలో మెరియోనో కానీ, ఇవి పిచికారీ చేయడం వలన వేరు వ్యవస్థ వృద్ధి చెందుతుంది. దాంతోపాటుగా స్టెమ్ కూడా స్ట్రాంగ్ అవుతుంది.
మొక్కకు పక్క కొమ్మలు వచ్చి గుబురుగా ఏపుగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది.
ఇదే టైంలో కనుక మనం చూసుకున్నట్లయితే నారు మనకు మొక్కకు త్రిప్స్ మరియు మైట్స్ అటాక్ ఈ మధ్యలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దీనికోసం మనము మొక్కను త్రిప్స్ నుంచి అంటే పై ముడత కింది ముడత, ఈ మొక్క సున్నితమైన దశ అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మొక్క కుదురుకొని ఉంటుంది, ఎంతో కొంత ఒత్తిడిలో ఉంటుంది. సో మనం ఆ ఒత్తిడిలో నుంచి బయటికి రావడం కోసము ఇందాక చెప్పినట్టుగా సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, అమినో యాసిడ్స్ పిచికారీ చేసుకుంటాము. ఈ సీవీడ్ అమినో యాసిడ్స్ పిచికారీ చేయడం వల్ల వేరు వ్యవస్థ వృద్ధి చెందుతుంది. దాంతోపాటుగా మొక్కకు స్ట్రెస్, ఒత్తిడి నుంచి బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఈ ఒత్తిడి నుంచి బయటకు వచ్చిన ఈ మొక్క ఆరోగ్యంగా పెరగాలి అంటే కనుక మనం పిచికారీ చేయాల్సిన మందులు పై ముడతకు మరియు కింది ముడతకు కారణమైనటువంటి ఎర్రనల్లిని మరియు త్రిప్స్ని, తామర పురుగుల్ని కంట్రోల్ చేసుకోవాలి. దీనికోసము మనము ఏ మందులు పిచికారీ చేయాలో తెలుసుకుందాం. చాలా వరకు రైతు సోదరులు ఏంటంటే నారు దశలోనే అడ్వాన్స్డ్ మాలిక్యూల్స్ స్ప్రే చేస్తున్నారని మనం గతంలో డిస్కస్ చేసాము. సో ఈ నారు దశలో మనము మొక్క ఆరోగ్యంగా పెరగాలి, తర్వాత లీఫ్ చాలా ఆరోగ్యంగా ఉండాలి అంటే కనుక తామర పురుగును, పై ముడత కారణమైనటువంటి తామర పురుగును మనం కంట్రోల్ చేసుకోవాలి. దీనికోసము గతంలో మనం ఫిప్రోనిల్ రీజెంట్ వాడేది. సో ఇప్పుడున్న కాలంలో ఏంటంటే దీనికి అడ్వాన్స్డ్గా ఎయిటీన్ పాయింట్ ఎయిటీ టూ ఉన్నటువంటి మాలిక్యూల్స్ వచ్చాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ పారిజాత కంపెనీ వారిది రీజల్ కనుక చూసినట్లయితే దీనిలో కాంపోనెంట్ వచ్చేసి fipronil eighteen point eighty two percent S C రూపంలో ఉంటుంది. ఇది త్రిప్స్ని దాదాపు సమర్థవంతంగా నిర్మూలిస్తాయి. మిరప తోటలో ఆశించినటువంటి తామర పురుగులు, పై ముడత కారణమైనటువంటి తామర పురుగులను సమర్థవంతంగా నిర్మూలిస్తాయి. దాంతోపాటు కొద్ది వరకు పెస్ట్ కూడా, అంటే పురుగు కూడా, చిన్నపాటి పురుగును కూడా ఇది రీజల్ నియంత్రిస్తుంది. రీజలే కాకుండా మీకు షాపులో అందుబాటులో ఉన్నటువంటి fipronil eighteen point eighty two percent ఏదైతే అవైలబిలిటీ ఉంటుందో రైతు సోదరులు అది తీసుకోండి. దీని కాంబినేషన్లో మనం ఖచ్చితంగా కలపాల్సింది omite. సో omite అంటే మనకు టెక్నికల్ వచ్చేసి ప్రాపిగేట్. సో ఇది మీరు ఖచ్చితంగా ఈ డోస్లో, సెకండ్ డోస్లో కనుక మనము అప్లై చేస్తే కింది ముడత రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రాపిగేట్ ఏంటి అంటే దాదాపు మైట్స్ని సమర్థవంతంగా నిర్మూలిస్తాయి. ఈ మైట్స్ని
మైట్స్ కనుక మనం చూసినట్లయితే ఇది ఆకుల యొక్క అడుగు భాగాన చేరి పత్రహరితాన్ని గీసుకు తినడం వలన ఆకులు వంకరగా కిందికి ముడుచుకుంటాయి. ఆకుల యొక్క పై భాగాన గరుకుగా మరియు పెలుసుగా మారిపోతుంది. మైట్స్ యొక్క ఉధృతి అధికంగా ఉంటే మొక్కల పెరుగుదల ఆశించిన స్థాయిలో ఉండదు. అంతేకాకుండా ఇది లేత మొక్కలపైన కానీ లేత ఆకులపైన కానీ ఎక్కువగా ఆశించినట్లయితే ఆకులు ఎండిపోతూ ఉంటాయి. ముదురు ఆకులను కనుక మనము గమనించ గమనించినట్లయితే పసుపు రంగులోకి మారి తర్వాత సిలుము రంగులోకి మారి ఆకులు రాలిపోవడం జరుగుతుంటుంది. వీటి యొక్క డోస్ కనుక చూసుకుంటే చూసుకున్నట్లయితే omite టూ ఎంఎల్ ఒక లీటర్ నీటిలో కలుపుకోవచ్చు. తర్వాత పారిజాతి వారి పారిజాత కంపెనీ వారి రిజల్ కనుక చూసుకున్నట్లయితే వన్ ఎంఎల్ వన్ లీటర్ వాటర్లో కలిపి పిచికారి చేసుకోవచ్చు. తర్వాత ప్రమోటర్ అయినటువంటి బయోవిటా, పిఐ కంపెనీ వారి బయోవిటా ఒక లీటర్ నీటిలో రెండు నుంచి మూడు మిల్లీ లీటర్లను కలిపి పిచికారి చేసుకోవచ్చు.